హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదండి, coconut పచ్చి కొబ్బరితో మనకి ఇప్పుడు karthikamasam నడుస్తుంది కదండి, చాలా కొబ్బరి ఉంటుంది మన ఇంట్లో. ఆ కొబ్బరి చిప్పలతో మనం ఇంట్లోనే స్వచ్ఛమైన ఆయిల్ని తయారు చేసుకుందామండి. నేను ముందుగా ఆ కొబ్బరి చిప్పల్లో ఉన్న కొబ్బరి అంతా ముందుగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంతసేపు తర్వాత బయటికి తీసి మనం పగలు కొట్టుకుంటే చక్కగా వచ్చేస్తుందండి. వాటిని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలంటే మనం చాలా చిన్న చిన్నవిగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం మిక్సీలో వేస్తున్నాము, ఊరికినేనే మనకు మిక్సీ అయిపోద్ది, మెత్తగానే అయిపోద్ది. నేను ఇందులో కొంచెం వాటర్ తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ పేస్ట్ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా రావాలండి. చూస్తున్నారుగా వీడియోలో కనిపిస్తున్నదిగా, అంత సాఫ్ట్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి కొబ్బరి పాలు తీసుకోవటం కోసం. ఈ కొబ్బరి పాలు తీసుకోవటానికి ఫిల్టర్ చేయటానికి మనం ఫిల్టర్ని కాకుండా మనం ఒక క్లాత్ని యూస్ చేస్తే మనకి ఈజీగా పాలు అనేవి వస్తాయండి. ఫిల్టర్తో కొంచెం కష్టంగా ఉంటుంది మనకి. సో నేను ఇక్కడ వైట్ క్లాత్ అనేది యూస్ చేసి ఫిల్టర్ చేస్తున్నాను కొబ్బరి పాల కోసం. చూడండి వీడియోలో చూపిస్తున్నానుగా, అలా ఒక క్లాత్, వైట్ క్లాత్ అనేది తీసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా కోకోనట్ని, దాన్ని అందులో వేసుకొని నేను స్క్వీజ్ చేస్తున్నాను. ఎలా అంటే మనం పిండుకోవాలండి బాగా గట్టిగా, చక్కగా మనకి కొబ్బరి పాలు అనేవి వస్తాయి. వీడియోలో చూపిస్తున్నాను, చూస్తున్నారుగా. సేమ్ అదే విధంగా మనం ఒక బౌల్ తీసుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్నది వైట్ క్లాత్లో వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా అలా పిండుకుంటే ఊరినే చూడండి టాప్ ఆన్ చేసినట్టే వస్తున్నాయి. అదే మనం ఫిల్టర్ చేసే దాంట్లో వేస్తే కొంచెం మనకి కష్టంగా ఉంటుందండి, కొంచెం కొంచెం వేసుకుంటా చేయాలి. అదే మనం వైట్ క్లాత్లో తీసుకున్నామనుకో, ఎంత మిక్సీ పట్టుకున్నా ఒకేసారి మనం ఇలా స్క్వీజ్ చేస్తే చక్కగా మనకి చక్కని చిక్కని తెల్లని కొబ్బరి పాలు అనేవి మనకి రెడీ అయిపోతాయండి. నేను ఇలా ఒకసారి మిక్సీ వేసినాక మళ్ళీ మనకి మిగులుతుంది కదండి, దాన్ని మళ్ళీ ఇంకొకసారి నేను మిక్సీ పట్టుకుంటానండి. దాన్ని మళ్ళీ మిక్సీలోకి తీసుకొని మళ్ళీ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని చక్కగా సెకండ్ టైం కూడా మనం మిక్సీ పట్టుకుంటే అందులో ఇంకా ఏమీ ఉండకోకుండా చక్కగా వచ్చేస్తుందండి. మనకు అది ఇంకా వేస్ట్గా పారేయచ్చు. చూడండి నేను ఇలా ఉన్నదాన్ని మళ్ళీ నెక్స్ట్ టైం సెకండ్ టైం కూడా నేను మిక్సీ పట్టుకుంటున్నాను.
ఫైనల్గా ఉన్న కొబ్బరినంతా నేను ఇలా కొబ్బరి పాలుగా రెడీ చేసుకుంటే నాకు ఇంత క్వాంటిటీలో వచ్చిందండి. ఈ పాలన్నీ నేను ఒకే బౌల్లో తీసుకుందామని నేను ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. పెద్ద గిన్నెలో నాకు వచ్చిన పాలన్నీ నేను అందులో పోసుకుంటున్నాను. అలా పోసుకొని మనం స్టోర్ చేసుకోవాలండి. బయటనే పెట్టుకోవాలి మనము. ఒక 6 to 8 hours పెట్టుకుంటే మనకి బాగుంటుంది. నేను ఇది ఈవినింగ్ నైట్ పూట చేశాను. రేపు మార్నింగ్ వరకు నేను అలాగే ఉంచుతాను. మూత పెట్టి క్లోజ్ చేస్తాను. నేను ఫస్ట్లో ఇది తెలియక కవర్లో పెట్టేదాన్నండి. కవర్లో పోసుకొని పాలిథిన్ కవర్లో హ్యాంగ్ చేసేదాన్ని. అలా అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, ఎక్కడ పోతుందా అని. అందుకని ఈసారి నేను ఇలా ట్రై చేశాను. చూడండి, దీన్ని ఇలా మనం రెడీ అయ్యాక లిడ్ ప్లేట్ క్లోజ్ చేసి మనం నెక్స్ట్ డే అనేది చూడాలి. ఇదిగోండి వేస్ట్ నాకు. ఇది కొంతమంది బెల్లంతో కలుపుకొని చేసుకుంటారు, నాకు తెలిసి ఇందులో ఏమీ ఉండదు. సో నేను అది పడేస్తున్నాను. నెక్స్ట్ డే ఓపెన్ చేసి చూద్దాం, చూడండి ఎలా ఉంటుందో. నెక్స్ట్ డేకి ఓపెన్ చేస్తే మనము బయట పిండి కనుక పులిస్తే ఎలా ఉంటుందండి, సేమ్ అలా బయట పైన వైట్ కలర్లో మనకి ఫామ్ అవుతుందండి. వాటర్ అనేవి కిందనే ఉంటాయి. మనకి వైట్ కలర్లో క్రీమీ స్ట్రక్చర్లో వైట్ కలర్లో అనేది పైన ఇలా ఫామ్ అవుతుంది. మనం దీన్ని గరిటెతో తీసుకొని ఒక కడాయిలో తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐరన్ కళాయి అనేది యూజ్ చేస్తున్నాను. ఈ పై పైనంతా మనం ఇలా ఒక గరిటెను యూజ్ చేసుకొని ఐరన్ కడాయిలోకి తీసేసుకుంటున్నా. చూడండి కింద వాటర్ కనిపిస్తున్నాయిగా మీకు. చక్కగా మనము నైట్ చేసుకొని మార్నింగ్ కల్లా చూస్తే ఇలా అనేది మనకి ఫామ్ అవుతుందండి. ఈ పైన వైట్ కలర్లో ఉన్నదంతా మనం తీసేసుకొని చక్కగా ఒక బాండీలో వేసుకోవాలండి. ఇక్కడ నేను ఐరన్ కడాయి యూజ్ చేస్తున్నాను. ఐరన్ కడాయి అయితే హెయిర్కి, ఐరన్ కళాయిలో యూజ్ చేసిన ఆయిల్ అనేది హెయిర్కి చాలా మంచిదండి. సో నేను అందుకే ఇక్కడ అది యూజ్ చేస్తున్నాను. మనం కోకోనట్లో ఎన్ని కలిపి రాసినా హెయిర్ బాగుంటుందో లేదో కానీ ముందు కోకోనట్టే మంచిదై ఉండాలి కదండి. కొబ్బరి మనకు తీసుకున్న కొబ్బరి మంచిదై ఉండాలి, కొబ్బరి నూనె మంచిదై ఉండాలి. సో మనం ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే కోకోనట్ యూజ్ చేసుకొని ఆయిల్ అనేది అది చాలా మనం ఇంకా ఏం కలపని కూడా కలపక్కర్లేదండి నాకు తెలిసి. సో చూస్తున్నారుగా, నేను ఇక్కడ ఇది కళాయిలో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇది కొంచెం అడుగంటుతుందండి. దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమ్ మనం ఇప్పుడే ఇదే వెన్నపూస అనుకుంటే వెన్నపూసని కరిగించుకొని నెయ్యి ఎలా తీస్తాము, సేమ్ అదే ప్రాసెస్ అండి. కాకపోతే మనం ఇక్కడ coconut oil వస్తుంది. దగ్గర పడే కొందికి మనం దగ్గర ఉండి ఆయిల్ చూసారా ఇక్కడ పైన చూడండి, సౌండ్ విన్నారా? అసలు అరోమా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది మనం కుకింగ్లో కూడా యూజ్ చేయొచ్చండి, ఫేస్కి కూడా యూజ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇట్లా దగ్గర పడుతున్న కొద్దీ మనం దగ్గరుండి మనం తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఫైనల్గా ఈ కలర్లో వచ్చేంత వరకు చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటే మనకి coconut oil అనేది రెడీ అయిపోద్దండి. నేను ఇంకా కొంచెం ఎక్కువ కాచుకున్నాను, మీరు త్వరగానే ఆఫ్ చేసుకుంటే ఇంకా వైట్గా ఉంటుంది. నాకు ఇలానే ఇష్టం, నేను అందుకే కొంచెం ఎక్కువసేపే పొయ్యి మీద పెట్టానండి. ఫైనల్గా కోకోనట్ అనేది ఇలా రెడీ అయింది. Thank you. Please subscribe.